శివాలయంలో నవగ్రహాలు ప్రతిష్ఠించడానికి కారణం ఏమిటి అనే సందేహము చాలామందిలో ఉంది. నేను మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను. శివాలయంలో నవగ్రహాలు ప్రతిష్ఠించడానికి కారణం నవగ్రహాలపై శివునికున్న నియంత్రణ మరియు నవగ్రహాల ప్రభావం నుండి భక్తులను కాపాడడానికి అని నమ్ముతారు. శివుడు నవగ్రహాలకు అధిపతిగా పరిగణించబడతారు. కాబట్టే శివాలయాల్లో నవగ్రహాలను ప్రతిష్ఠించడం ద్వారా భక్తులు గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాల నుండి రక్షణ పొందుతారని విశ్వాసము. నవగ్రహాలు మానవ జీవితాలపై ప్రభావం చూపుతాయని నమ్ముతారు. శివుడు నవగ్రహాలకు అధిపతిగా, వాటిని నియంత్రించేవారుగా భావిస్తారు. హిందూ సాంప్రదాయంలో నవగ్రహాలు వ్యక్తిగత జీవితంలోని వివిధ అంశాలను ప్రభావితం చేస్తాయని నమ్ముతారు. వీటిలో ఆరోగ్యం, సంపద, సంబంధాలు మొదలైనవి ఉన్నాయి. శివాలయంలో నవగ్రహాలను ప్రతిష్ఠించడం ద్వారా భక్తులు గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తారు. శివుని ఆశీస్సులతో నవగ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాల నుండి రక్షణ పొందవచ్చని నమ్ముతారు. నవగ్రహాల సంచారం వల్ల కలిగే దోషాలను నివారించడానికి లేదా వాటి ప్రభావాలను తగ్గించడానికి భక్తులు నవగ్రహాలకు ప్రత్యేక పూజలు చేస్తారు. శివాలయాల్లో నవగ్రహాలను దర్శించడం ద్వారా గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనం పొందవచ్చని నమ్ముతారు. నవగ్రహాలలో ఒక్కో గ్రహానికి ఒక్కో అధిష్టాన దేవతను నియమించినది శివుడే. అంతేకాకుండా గ్రహాలకు మూలమైనటువంటి సూర్యదేవుడికి అధిదేవత కూడా శివుడే. ఈ కారణంగానే గ్రహాలన్నీ కూడా శివుడి ఆదేశానుసారమే సంచరిస్తూ ఉంటాయి. అందువల్లనే శివాలయాల్లో నవగ్రహ మంటపాలు ఎక్కువగా దర్శనమిస్తూ ఉంటాయి. ఆది దేవుడైన పరమశివుడి అనుగ్రహమే ఉంటే నవగ్రహ దోషాలు ఎలాంటి ప్రభావము చూపలేవని పురాణాలు చెప్పడం వెనుక గల కారణం కూడా ఇదే. అంతెందుకు, త్రయోదశి శనివారం నాడు వస్తే ఆ రోజుని శని త్రయోదశిగా వ్యవహరిస్తారు. శనివారం శ్రీ మహావిష్ణువుకి ప్రీతిపాత్రమైన రోజు. అలాగే త్రయోదశి పరమేశ్వరునికి ఇష్టమైన దినం. అందుకనే త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైనది. శని జన్మించిన తిథి కూడా త్రయోదశి. అందుకని శని త్రయోదశికి అంతటి విశిష్టత ఏర్పడింది. ఈ రోజున శనికి ప్రత్యేకమైన పూజలు చేస్తే శని దోషాలైన ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని తదితర దోషాల నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు.